Swarna Patra. పూర్వం ఒకప్పుడు శేరి రాజ్యంలో బోధిసత్వుడు పాత్ర సామాన్ల వ్యాపారస్తునిగా జన్మించాడు. అతడు పాత పాత్రలు కొనేవాడు, కొత్త పాత్రలు అమ్మేవాడు. ఈ వ్యాపారంలో బోధిసత్వుడు దురాశకు పోక న్యాయసమ్మతంగా బేరం సాగిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలోనే ఇదే వ్యాపారం సాగించే పిసినారి వర్తకుడు ఒకడు ఉండేవాడు. అతడు ఎప్పుడూ బోధిసత్వునితో పోటీ పడుతూ ఉండేవాడు. చాలా దురాశపరుడు. డబ్బుకు వాని ప్రాణానికి లంకె. ధనాశ వల్ల ఎంతటి దుష్కృత్యానికైనా వెనుతిరిగేవాడు కాదు, అంటే చెడ్డ పనికి అయినా అని. పైగా బోధిసత్వుడు ఎక్కడికి వెళ్ళినా తప్పక వెంబడించేవాడు కూడా. ఒకప్పుడు ఇద్దరు కలిసి తెలవాహ్ నదిని దాటుకుని అందాపురం ప్రవేశించడం జరిగింది. పట్నంలో ప్రవేశించగానే ఇద్దరి మధ్యన అనవసరమైన పోటీ లేకుండా కొన్ని వీధులు అతను, కొన్ని వీధులు ఇతను పంపకం వేసుకున్నారు. అందాపురంలో కుటుంబం ఉంటున్నది. ఆ కుటుంబం బొత్తిగా చితికిపోయింది. అయితే పూర్వకాలమందు ఈ కుటుంబం వారు గొప్ప వ్యాపారస్తులు. కానీ ఇప్పుడు వాళ్ళకు అంగబలము అర్ధబలము కూడా లేకుండా పోయింది. పోతే ఆ కుటుంబంలో కల్లా మిగిలి ఉన్న వాళ్ళు ఒక అవ్వ, ఆమె మనవరాలు. వీళ్ళిద్దరూ పాపం ఊళ్ళో ఆ పని ఈ పని చేసి పొట్టపోసుకుంటూ కాలక్షేపం చేసేవాళ్ళు. వీళ్ళిద్దరూ ఇంట్లో ఉండే సరుకు సప్పర అన్నీ అమ్మేసి కాలం గడుపుతూ ఉన్నారు. అయితే అన్నీ అమ్మేసినప్పటికీ ఒక్క వస్తువు మాత్రం వాళ్ళ దగ్గర ఇంకా మిగిలి ఉన్నది. అది ఆ ఇంటి యజమాని అయిన గొప్ప వర్తకుడి భోజనం చేసేటటువంటి కంచం. అది ఏనాటి నుంచో సామాన్లో పడి నలిగి దుమ్ము పట్టిపోయింది. అందుచేత అది ఏం కంచం అయి ఉంటుందో అవ్వకు తెలీదు, పిల్లకు కూడా తెలీదు. ఇలా ఉండగా రెండో వాడైన పిసినారి వర్తకుడు పాత్రలమ్మా పాత్రలు, పాతవి కొంటాం కొత్తవి అమ్ముతాం అని కేకలేసుకుంటూ అదే వీధిలో అవ్వింటికొచ్చాడు. కేక వినపట్టంతోనే పిల్ల అవ్వ దగ్గరికి పరిగెత్తుకుపోయి, నాకొక లోటా కొనిపెట్టవే అమ్మమ్మ, మంచినీళ్ళు తాగటానికి అని జాలిగా అడిగింది. ఏం పెట్టి కొంటావే తల్లి అన్నది అవ్వ విచారంతో. అప్పుడు మూలబడిన ఆ కంచం సంగతి జ్ఞాపకం వచ్చేసింది పిల్లకు. అది ఆ వర్తకుడికిచ్చి ఏదన్నా లోటా ఇవ్వమంది అవ్వ. వర్తకుడు ఆ కంచం చేతపట్టి చూచాడు. బంగారపుది అయి ఉంటుందని తోచగానే సూదితో గీటు పెట్టి చూశాడు. అది ఒక రకం మేలిం బంగారం అని తేలింది. ఒక్క పైసా అయినా ఇవ్వకుండా ఆ కంచం కాచేద్దామని వాడికి దుర్బుద్ధి పుట్టింది. పుట్టి, ఇది ఎక్కడ దొరికిందమ్మా నీకు? గుడ్డి గవ్వ కూడా చేయదు. పొద్దుటే లేచి ఎవల మొహం చూచానో, మంచి బేరమే అని విసుక్కుంటూ ఆ కంచం కిందకి విసిరేసి గభీమని లేచి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోగానే మరొక దిక్కు నుంచి బోధిసత్వుడు వచ్చాడు ఆ వీధికి, అలానే కేకలేసుకుంటూ. ఈ కేక వినగానే పిల్ల మళ్ళీ అవ్వ దగ్గరకు పరిగెత్తుకుపోయింది. అందుకామె, ఎందుకు తల్లి తాపత్రయం, ఇప్పుడే కదా ఆ అబ్బి వచ్చి ఆ కంచం పనికిరాదని విసిరికొట్టిపోయాడు అన్నది బిడ్డను సముదాయిస్తూ. అలా కాదు మా అమ్మ, ఆ అబ్బి చాలా మంచివాళ్లా ఉన్నాడు, దయగా మాట్లాడుతున్నాడు, మన కంచం వీడు తప్పకుండా పుచ్చుకుంటాడు అని నమ్మవలికింది పిల్ల.
సరే కానివ్వమని ఆ అబ్బిని ఇంట్లోకి పిలిచారు. కంచం చేతికిచ్చారు. అది చూస్తూనే నిజం గ్రహించి బోధిసత్వుడు, అమ్మా, ఈ కంచం బంగారపుది, ఒక వెయ్యి మొహరీలు ఖరీదు చేస్తుంది. మరి పుచ్చుకుందామంటే నా దగ్గర ఇప్పుడున్న సొమ్ము చాలదు అని చెప్పాడు. అప్పుడు అవ్వ, అయ్యో నాయనా, ఇప్పుడు నువ్వు వచ్చే ముందే ఒక వర్తకుడు వచ్చి చూచాడు. గుడ్డి గవ్వ కూడా చేయదని చెప్పి విసుక్కొని విసిరి కొట్టాడు. ఇది బంగారపు కంచమని అంటున్నావే, నీ మంచితనం వలన మహిమ వలన ఇలా మారిపోయిందేమో నాయనా, నీకెంతొస్తే అది ఇచ్చిపో అన్నది. అప్పుడు బోధిసత్వుని వద్ద ఐదు వందల మొహరీలు మాత్రమే ఉన్నాయి. కొంత పాత సామాగ్రి ఉన్నది. ఆ మొహరీలు పాత సామాగ్రి అంతా వాళ్ళకిస్తూ, అమ్మా, ఈ ధనము సామాగ్రి తీసుకోండి. నేను వర్తకం సాగించడానికి గాను నా దగ్గర సంచి, త్రాసు, దారిబెత్తం కోసం ఒక ఎనిమిది మొహరీలు మటుకు ఉంచుకుంటున్నాను అని చెప్పాడు. ఈ విధంగా వాళ్ళ అనుమతి తీసుకొని బోధిసత్వుడు గబగబా నది వద్దకు పోయి పడవ నడిపేవానికి రెండు మొహరీలిచ్చి పడవెక్కాడు. తర్వాత బోధిసత్వుడు వెళ్ళగానే మళ్ళీ పిసినారి వర్తకుడు ఆ పేదరాలు ఇంటికి వచ్చి, ఏదమ్మా పోని ఇలా పట్టుకురా, ఆ కంచం చూస్తాం అన్నాడు ఒక విధమైన నిర్లక్ష్య భావంతో. వెంటనే అవ్వ ఉరుకులేసుకుంటూ యువతలకు వచ్చి, నాయనా మంచివాడివే నువ్వు, వెయ్యి మొహరీలు చేసే బంగారు పళ్ళెం గుడ్డిగవ్వ కూడా చేయదంటావా? మీ యజమానే కాబోలు ఇప్పుడే వచ్చి వెయ్యి మొహరీలిచ్చి కంచం పట్టుకుపోయాడు అని చెప్పింది. ఈ మాట వింటూనే పిసినారి వర్తకుడికి నడుం విరిగినంత పనైంది. అబ్బా, వీడి దుంపదెగ పదివేలు చేసే బంగారు పళ్ళెం కాజేశాడు దుర్మార్గుడు, నాకెంత నష్టం చేశాడు, నా కొంప తీశాడే అనుకొని ఎంతగానో విచారించాడు. విచారించడం ఏమిటి, వానికి మనసు వికలమై వెర్రెత్తిపోయింది. తన ధనం పాత సామాగ్రి అంతా తీసి ఆ ఇంటి ముందు విసిరేశాడు. ఒక కర్ర చేత పట్టుకొని గబగబా నడిబొడ్డుకు చేరుకున్నాడు. అప్పటికప్పుడే బోధిసత్వుడు చాలా వరకు నది దాటేశాడు. వాణ్ణి దాటించబోకు, పడవ వెనక్కు మళ్లించు అంటూ పిచ్చి పిచ్చిగా కేకలు పెట్టసాగాడు ఆ పిసినారి. అలా చేయవద్దని పడవ వానితో చెప్పాడు బోధిసత్వుడు. చేసేది లేక పిసినారి బోధిసత్వుని కేసి చూస్తూ తిడుతూ తీరని దుఃఖంలో మునిగిపోయాడు. నెత్తురు వేడెక్కిపోయింది. బొడల కింద ఎర్రబారింది. గుండె కొట్టుకోసాగింది. బోధిసత్వుని మీద ఆగ్రహము ద్వేషము పట్టలేక వాడు వెంటనే నదిలోకి దూకేశాడు. బోధిసత్వుడు మాత్రం తరువాత కూడా లోకంలో ఎన్నో దానాలు ధర్మాలు చేస్తూ దయకలిగి ప్రవర్తిస్తూ ధర్మపరునని మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇదండి వాటి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.